హాయ్, ఈరోజు మనం chennaiలోని santhome cathedral Basilica చర్చ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. అది మన తమిళ తమిళనాడులోని లైట్ హౌస్ స్ట్రీట్ నుంచి అయితే మనం వెళ్ళాలి ఈ చర్చ్కి. ఇది మన యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల్లో థామస్ గారు ఉంటారు. ఆయన సమాధి అయితే ఇక్కడ ఉంది. మన ఇండియాకి క్రిస్టియన్ తీసుకొచ్చింది ఈయనే. ఈయన సమాధి అయితే ఇక్కడ ఉందన్నమాట. ప్రజెంట్ మనం ఇప్పుడు చర్చిలోకి అయితే వెళ్తున్నాము. చర్చిలో ఎలివేషన్ అయితే ఇలా ఉంది. చర్చిలో అయితే ఎక్కువ మాట్లాడకూడదు, సైలెంట్గా అయితే ఉంది. ఇప్పుడు మనం చర్చి వెనకాలగా అయితే తోమా గారి అయితే సమాధి అయితే ఉందన్నమాట. ఇక్కడ మనమైతే బోర్డు చూడొచ్చు, సమాధి ఆలయం అని అయితే ఉంది. ఈ చర్చ్ లోపలికి వెళ్ళగానే ఈ స్టో మ్యూజియం అయితే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఈ మ్యూజియంలో అయితే అప్పటి కాలంలో వాడిన పాత్రలే కానీ బైబుల్సే కానీ అయితే ఉన్నాయన్నమాట. ఈ చర్చ్ మోడల్స్ కూడా వుడ్ చెక్కతో చేసినట్టున్నారు, అదైతే అక్కడ ఉంది. సో ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తాము. ఆ కాలంలో బైబిల్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ కాలానికి సంబంధించిన కొన్ని బోన్స్ కూడా అయితే ఇక్కడ పెట్టారనమాట, చూడడానికి మ్యూజియంలో అయితే ఉన్నాయి. ఇది మీకు ఇందా చెక్కాను కదా, ఇంత చెక్కతో చేసిన మ్యూజియం ఒక చర్చ్ అనమాట. ఈ చర్చ్ ప్లానింగ్ అయితే ఇలా ఉందన్నమాట ఇక్కడ. ఇది అయిన తర్వాత మనం బయటకైతే వచ్చాను. మళ్ళీ బయటకు వచ్చిన లోపలికి కింద నుంచి అయితే పవర్ లెమ్మకి అయితే వెళ్ళాను అనమాట. ఇది మనం కింద అండర్ గ్రౌండ్లో సమాధి గారు వెళ్ళడానికి ఉన్న ప్లేస్ అనమాట. ఆయనకు సంబంధించిన ఫొటోస్ కూడా అయితే ఇక్కడ పెట్టారు. సో ఇక్కడైతే కొంచెం పవర్ అయితే లేదు, సో టార్చ్ వేసుకొని అయితే వెళ్ళాను. ఇది యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ఆయన తిరిగి వచ్చినప్పుడు నిజమా కాదా అని చెప్పేసి యేసుక్రీస్తు తిరిగి వచ్చాక ఎక్కడైతే బల్లెంతో పొట్టులో పొడిచారో అక్కడ వేలు పెట్టి నిజమా కాదా అని చెప్పి తోమా గారు అయితే పరిశీలించారు. ఆయనే ఈయన. ఇక్కడ చిత్రపటాన్ని అయితే మనం చూడొచ్చు. నా బొమ్మ అనమాట అది. దాని కింద సమాధి అయితే ఉందని వాళ్ళు చెప్తున్నారు. ఆ సమాధిలో సైడ్ తర్వాత ఇక్కడ ఇది కనిపించేది ఒక ఆయన బోన్ అనమాట. ఆ బోన్ కూడా ఇక్కడైతే సేవ్ చేశారు. సో నేనైతే చిన్న ప్రేయర్ అయితే చేసుకున్నాను.
ప్రేయర్ తర్వాత మళ్ళీ మనకి ఇన్ అవుట్ అని ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ అవుట్ స్టాండ్లోకి అయితే మనం వచ్చాము. సో బయటకు వచ్చిన తర్వాత అయితే ఇందాక మీకు చెప్పినట్టుగానైతే ఆ బోర్డ్ పిక్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదే అనమాట picture. Okay, thank you, watch my channel.